హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వచ్చేసి మన ఛానల్ పేరు వచ్చేసి Bhasker vlogs అనమాట. మనకి ఇవాళ ఈ వీడియో ఏంటంటే ఇక్కడ మా పొలం సైడ్ అయితే అండ్ ఇక్కడైతే మొక్కలు కనిపిస్తున్నాయి కదా, మొక్కలు అయితే పోసామన్నమాట. మనకు ఎందుకు ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు వరి పంట పెడితే బాగుంటుంది అని చెప్పేసి మొక్కలు అయితే పోసిన అనమాట. మొక్కలు వచ్చిన తర్వాత ఏమైందంటే చెప్తే మీరైతే దిమ్మ తిరిగి బొమ్మ కనిపించాలి. ఎందుకంటే ఇక మన మొక్కలు అయితే గత ఒక మూడు వేలు అయితే అయ్యిందనమాట మొక్కలు పోసేవారికి. మనకైతే తర్వాత ఏమైందంటే ఇప్పుడు వర్షాకాలం కదా, మనకు ఫ్రెండ్స్ నా వీడియో విషయం ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి ప్లీజ్, చిన్న లైక్. ఓకే, మనమైతే ఇది కొత్త ఛానల్ అనమాట మనకు, అండ్ ఫస్ట్ వీడియో అనమాట, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకే, మనమైతే వీడియోకి అయితే వెళ్ళిపోయి ఉండండి. వాటర్ వస్తున్నాయి చూడండి, వాటర్ వస్తున్నాయి, ఆగిపోయినాయి. అంటే ఒక బిందె వాటర్ పోస్తున్నాయి ఫ్రెండ్స్, అంతే, ఒక బిందె వాటర్ పోస్తున్నాయి, అంతకు నుంచి ఎక్కువ పోయట్లేదు. మనకు చూపిస్తారండి బోర్లు, ఎన్ని బోర్లు ఉంటాయో చూపిస్తా. ఒక్కటే బోర్ దిగితే నాలుగు బోర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ బోర్లల్లో ఏ బోర్ బస్సు పడితే ఆ బోర్ గుంజుకుంటుంది అనమాట. అడిగి పందులు ఖరాబ్ చేస్తా అని చెప్పేసి ఈ బొమ్మ కట్టినాము. ఈ బొమ్మ కట్టిన తర్వాత ఏమైందంటే ఓకే ఇటు కావాలి చేసిన పర్లేదు, కానీ మనకి ఏంటంటే చాలా ఇది మొక్కలు ఎక్కడ ఖరాబ్ కాకుండా అంటే నైట్ వచ్చి పొద్దుగాల వచ్చి చూడడం జరిగిందనమాట. ఇంత విషయం కూడా మొత్తం అయితే వేస్ట్ అయిందనమాట. ఎందుకంటే ఒకసారి మీకైతే చెప్తారండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే ఈ వరి మొక్కల కోసము అండ్ ఇక మంచిలా తయారు చేసి ఇక్కడైతే కట్టిన అనమాట. అంటే ఇక్కడ పల్లెటూరులో అయితే ఇలాగ ఇలాగైతే ఉంటాయి అనమాట. కొందరు అయితే సీసాలు కడతారు, చెట్లకి బీరు సీసాలు కట్టి టన్ను టన్ను అయితే కడతారు అనమాట. మనకైతే ఏంటంటే వరి మొక్కలు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా పెరిగినాయి అనమాట. ఇప్పుడు మంచిగా వేడి వేడి వాటర్ పెడుతున్నాం. అంటే ఇప్పుడు డైరెక్ట్ ఆ కరియర్లకి వెళ్ళి తీసుకురాకుండా డైరెక్ట్ బోర్ పెట్టేసి వేడి వేడి వాటర్ పెడుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూసినారు కదా, ఆ వేడి వేడి వాటర్ బాగానే వస్తున్నాయి. ఇంకా మనకైతే ఇప్పుడైతే ఈ వరి మొక్కలు ఎంతవరకు వస్తాయంటే ఒక మూడు బస్తాలు అయితే వెళ్ళినాం అనమాట. అంటే మూడు బస్తాలు ఎంత అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అయితే ఉంటాయి అనమాట. అండ్ తర్వాత ఏమైందంటే గత మూడు బస్తాలకైతే ఇరవై నాలుగు వందలు అయితే అయినాయి అనమాట. అయిన తర్వాత ఏమంటే ఓకే వరి మొక్కలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కాకపోతే ఏమైందంటే ఇది వర్షాకాలం కదా, ఎలాగైనా బోర్లు పోస్తాయని చెప్పేసి మేమైతే వరి మొక్కలు అయితే చల్లడం జరిగింది రెండు ఎకరాలకైతే. అండ్ సడన్గా ఏమైందంటే చూపిస్తారండి, దూల దూల ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. ఇక మొక్కలు నా అంటే ఎండిపోకుండా దానికైతే వాటర్ అయితే కొడుతున్నాము. ఒకసారి చూద్దాం రండి, వర్షాకాలం ఇక కొడుతుంది కొడుతుంది పుట్ట పుట్ట కొడితే వెళ్ళిపోతుంది అంతవరకే. అంటే ఇప్పుడు గట్టిగా అయితే వానాకాలం అయితే లేదు కదా అట్లా అని చెప్పేసి ఒకసారి అయితే చూపిస్తారండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏమైందంటే ఇప్పుడు వర్షాకాలము సరిగా లేకపోవడం వల్ల బోర్లు బాగా పోస్తాయని చెప్పేసి మేమైతే గత రెండు ఎకరాల కోసము ఈ మొక్కలు అయితే చల్లడం జరిగింది. దీని కాపాల కోసము ఒక మంచిని తయారు చేసినాము. ఆ మంచి ఏదో ఉన్నాడు అంటే ఉన్నాడు. అండ్ వచ్చేసి దానికోసం మొక్కల కోసము అండ్ అక్కడ సంచి కనిపిస్తుంది కదా, ఆ సంచులు ఎన్నో సంచులు పెట్టినా కానీ గాలికి అయితే ఎగిరిపోయింది అనమాట. అండ్ మనకు వచ్చేసి ఈ మొక్కల కోసము మనం ఇంత కష్టపడి చేసాం కదా ఇది, అంటే ఈ మొక్కలు పెరగడానికి. ఓకే ఓకే ఇదైతే బాగానే ఉంది. కానీ ఇక్కడ చూడండి, ఇది బోరు చూడండి ఏ విధంగా వస్తుందో. ఇవి వస్తాయి వస్తాయి జర ఓపిక పట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, నా కోసం ఫస్ట్ వీడియో అనమాట. కొంచెం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మన కోసము. చిన్న ఏంటంటే చిన్నగా వస్తుంది. ఇప్పుడు వస్తున్నాయి చూడు వాటర్, ఇప్పుడు వాటర్ వస్తున్నాయి చూడు, వాటర్ వస్తున్నాయి వస్తున్నాయి. అండ్ అగో అయిపోయింది. అంటే అలా వాటర్ పోస్తే మనకు ఇంకా ఏం పారుతుంది అంటే ఒక్కసారి అంటే మా దిక్కు పారుతుంది, ఎంతవరకు పారుతుంది అని చెప్పేసి మనమైతే చెప్పడం జరిగింది అనమాట. అండ్ మనకైతే నమ్మకం లేదు ఇప్పుడు అది ఆ విధంగా పోస్తుంది కదా ఫ్రెండ్స్. అలా వాటర్ పోస్తే మనకి ఇంకా ఏమి పండుతుంది ఫ్రెండ్స్ పంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ గింత, ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది ఓన్లీ ఇది పారడానికి మనకు వచ్చేసి గత మూడు గంటలు నాలుగు గంటలు అయితే తీసుకుంటుంది అనమాట. మళ్ళీ గిదే గింత వానం తీసుకుంటుంటే ఇది మనం చూసినారు కదా, ఈ నారు వచ్చేసి మూడు బస్తాల నారు అనమాట. ఒక్క బస్తా వచ్చేసి ఎనిమిది వందలు అనమాట మనకైతే. ఇది మనకు ఇది రెండు ఎకరాలకు రెండు ఎకరాలకు అయితే వస్తాయన్నమాట మనకైతే. మళ్ళీ ఇంతగానం నారు మనకి ఇది పారంది. మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా చూపిస్తాను అనమాట ఎక్కడెక్కడ వేస్తాం మేము వరి మొక్కలు అని చెప్పేసి. ఇప్పుడు మన రైతులకు చూడండి మళ్ళీ ఈ విధంగా అవుతుంది అనమాట. వానాకాలంలో వానాకాలంలోనే ఈ బోర్లు ఇలా వస్తున్నాయి అంటే ఇప్పుడు చూసినారు కదా, వస్తున్నాయి. ఒక్క నిమిషం ఫ్రెండ్స్ మళ్ళీ చూపిస్తా, స్టార్ట్ అవుతున్నాయి. అండ్ చిన్నగా పోస్తుంది ఫ్రెండ్స్, ఇంకా రావట్లేవు. ఏంటంటే ఆ విధంగా పోస్తుంది. ఏంటంటే మనకు రెండు ఎకరాలు పారాలంటే ఆపకుండా పోయాలి, మళ్ళీ ఆ విధంగా పోస్తుంది ఫ్రెండ్స్. మనకు రైతులు చూడండి వానాకాలంలో ఇలా పోస్తుంటే మళ్ళీ ఎండాకాలం మళ్ళీ ఏ విధంగా బో బోర్లు పోస్తే పోస్తాయా మొత్తానికి ఆగిపోతాయా, మనకు చేతుల్లో లేవన్నమాట. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది మనకైతే సగము అంటే ఒక గత రెండు నెలలు అయితే అయిపోయింది వానాకాలం ఆల్రెడీ. మనకు చూస్తున్నారు కదా, ఇంకా రావట్లేవు, ఇంకా రావట్లేవు అంటే ఇంకా ఏ ఇది అంటే మనకు మొన్నటి వరకు బాగా వచ్చింది. అండ్ అంటే ఇక్కడ చుట్టుపక్కల ఎన్ని బోర్లు ఉన్నాయో నేను చూపిస్తానండి. సో వాటర్ వస్తున్నాయి చూడండి, ఇక వాటర్ వస్తున్నాయి, ఆగిపోయినాయి. అంటే ఒక బిందె వాటర్ పోస్తున్నాయి ఫ్రెండ్స్, అంతే. ఒక బిందె వాటర్ పోస్తున్నాయి, అంతకు నుంచి ఎక్కువ పోయట్లేదు. మనకు చూపిస్తారండి బోర్లు ఎన్ని బోర్లు ఉంటాయో చూపిస్తా. ఒక్కటే బోర్ దగ్గర నాలుగు బోర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ బోర్లల్లో ఏ బోర్ ఫస్ట్ పడితే ఆ బోర్ గుంజుకుంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా మనకైతే ఇదైతే మా బోర్ అనమాట. అండ్ ఇగో ఇవన్నీ ఇక్కడ పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఇది ఇది మొత్తం వరిసేనేయాలి. అండ్ అక్కడ ఆవులు కనిపిస్తున్నాయి కదా, అది వరిసేనేయాలి. అండ్ మొత్తానికైతే ఇగో ఇది మా బోర్ అనమాట. అండ్ ఇది ఫస్ట్ వీడియో అనమాట ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఏంటంటే మాది ఎప్పటికప్పుడే తాళం ఉంటుంది అనమాట బోర్ అయితే, అట్లా అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ కొంచెం బోర్లు కారబెడతారనమాట, అట్లా అని చెప్పేసి. చూస్తున్నారు కదా మనకి ఇది ఫస్ట్ బో మన బోర్ అనమాట. దీని పక్కన అక్కడ బో అక్కడ కనిపిస్తుంది ఇంకోటి, అది బోరు.
అది ఒక బోరు. మళ్ళీ అక్కడ కనిపిస్తుంది కదా ఈ డబ్బా కాడ, అది రెండో బో- అది ఆడనే అక్కడే ఇంకా రెండు బోర్లు ఉంటాయి అన్నమాట. ఇంత దగ్గరలో నాలుగు బోర్లు ఉంటే ఏమైందంటే ఫ్రెండ్స్, ఇంత దగ్గరలో మనకు నాలుగు బోర్లు ఉంటే ఫస్ట్ ఏ బోర్ పెడితే ఆ బోర్ గుంజేసుకుంటుంది అనమాట వాటర్. ఫస్ట్ అంటే మా బోర్ ఫస్ట్ పెట్టినాం అనుకో, అంటే మనకు అంటే టైమింగ్ అని పెట్టుకున్నాం అనమాట. మనకి ఏంటంటే టైమింగ్ పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు కరెంట్ వస్తే రెండు నిమిషాలకి ఆటోమేటిక్ ఎత్తుకోవాలని చెప్పేసి టైమింగ్ పెట్టుకున్నాను అనమాట. అయితే మనకైతే రెండు నిమిషాలకి అంటే వాళ్ళది అయితే టైమింగ్ లేదనమాట, మాది టైమింగ్ ఉందనమాట. అలాది ఇట్లా కరెంట్ రాగానే మోటార్ అయితే ఎత్తుకుంటుంది అనమాట. అంటే అప్పుడే వాటర్ వచ్చేసి అనమాట. మాది తొందరగా లోడ్ పడకుండా టైమింగ్ అయితే పెట్టినాను అనమాట. పెట్టిన తర్వాత ఏమైందంటే అండ్ అది తొందరగా వస్తుందని చెప్పేసి మొత్తం దాంట్లోకి నీళ్ళు అయితే వెళ్ళిపోతాయి అనమాట. మనకు చూసినారు కదా, మన రెండు నిమిషాలకి బోర్ ఎత్తుకుంటుంది కాబట్టి అండ్ అక్కడ పోయిన నీళ్ళు ఇక్కడ అయితే రావన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇంకా ఏమి లేదు ఫ్రెండ్స్, మా పొలాల సైడ్ అయితే మాది వచ్చేసి తెలంగాణ అనమాట మనకైతే. అండ్ ఇక్కడ ఏవి ఆల్రెడీ వరిసేను వరిసేను వేద్దామని చెప్పేసి ఇక్కడ ఆవు పేడ తీసుకొచ్చి ఇక్కడ చల్లేసిర్రు అనమాట. కాకపోతే బోర్లు పోయాక వీళ్ళైతే వీళ్ళకి తెలుసు కాబట్టి వీళ్ళైతే ఇంకా ఏమి అంటే మొక్కలు కూడా మొక్కలు కూడా చల్లలే అనమాట. అండ్ చూసినారు కదా, మనకైతే అక్కడ చూసినారు కదా, మనం తొందరపడి మొక్కలు అయితే చల్లే అనమాట. చల్లిన తర్వాత ఏమైందంటే ఈ విధంగా అయితే అయిందనమాట. మనకైతే ఈ మొక్కలు ఏం చేసుకోవాలో కూడా అర్థం అవ్వట్లే. ఇప్పుడు వరి మొక్కలు చూసినారు కదా, వరి మొక్కలు ఏం చేసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. అండ్ చూపిస్తారండి మనం ఎక్కడెక్కడ వేస్తాము వరి మొక్కలు. అండ్ ఈ రెండు బిల్లలు అనమాట, ఈ రెండు బిల్లలు వేస్తాము. ఇంకా చూపిస్తా. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ వానాకాలంలోనే బోర్లు ఇలా పోస్తే మనకి ఎండాకాలంలో ఎండాకాలం వస్తే ఇంకా ఏ విధంగా పోతుందో మనకైతే చెప్పలేము, మన చేతుల్లో లేదు, మనం చెప్పడానికి కూడా రాదనమాట. మనకు చూసినారు కదా, ఈ చుట్టుపక్కల ఎక్కడ ఏమి చూసినా అక్కడ దూరం అయితే పత్తి చేనులు అండ్ కందులు అయితే పెట్టారు అనమాట. అండ్ దాంట్లో కూడా వర్షం అవసరం, కానీ దాంట్లోకి ఏదో ఒకప్పుడు అండ్ వారానికి వారానికి వర్షం పడ్డ దాంట్లోకి అయితే సరిపోతుంది అనమాట. వరి చేనుకి అట్లా కాదు, ఒక మొక్కలు పెట్టినమాట దానికి రెగ్యులర్గా వాటర్ ఉండాలన్నమాట. అండ్ లేకపోతే అది ఆటోమేటిక్గా ఎండిపోతుంది అనమాట. వచ్చేసి మనకు ఇంకా చూపిస్తా, ఇగో ఇవి మనకు వచ్చేసి ఒక రెండు వందల గజాలు ఉంటుంది ఈ పొలము. ఇదొకటి ఇదొకటి ఇది మూడు, ఇది కూడా రెండు వందల గజాల లాగా ఉంటుంది. అండ్ ఇట్లా చెప్తున్నా వచ్చేసి రెండు ఎకరాలు అయితే ఉంటుంది అనమాట. అండ్ ఈ రెండు వేయాలి, రెండు బిల్లలు వేయాలి. ఈ రెండు బిల్లలకి మనకైతే చూసినారు కదా, మనకి ఇది ఇది పారడానికి ఒక గత నాలుగు గంటలు పడుతుంది. మళ్ళీ ఇది ఏడవ వస్తుంది ఇంకా మనకి. ఇది చూసినారు కదా, మొత్తానికి ఇది గత మనకు ఎంత ఉంటుంది అంటే ఒక ఆరు వందల గజాలు ఉంటుంది అనుకోండి. అండ్ ఆరు వందల గజాలు అంటే ఇది మొత్తానికి ఒక ఎకరన్నర పొలం ఉంటుంది అనమాట మనకైతే. చూసినారు కదా, అక్కడ చూడండి ఇక్కడ చూస్తారు కదా మనకైతే ఇది అండ్ అది ఆ రింగుల రింగులు ఉన్నాయి కదా, ఆ రింగులు ఉన్నాయి కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు అయితే వరి నాటు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అండ్ ఇప్పుడైతే బోరు పరిస్థితి ఆ విధంగా ఉందని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక దానికైతే వాటర్ అయితే తాపుతున్నాను అనమాట మన మొక్కలకైతే. అండ్ మనకి ఇప్పుడు ఏం ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఈ విధంగా ఉన్నాయి. మనకి వానాకాలంలో వానలు లేక అండ్ మనకైతే పోసే అంటే బోర్లు కూడా పోయడానికి అయితే లేవన్నమాట. అండ్ వానలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, కిందకి వాటర్ పోయి మనకైతే బోర్లు అయితే పోసాయి అనమాట. ఇక మనకి ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కాక చూశారు కదా ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ చెప్తా మన వీడియో అయితే ఇది ఫస్ట్ వీడియో అనమాట. ప్లీజ్ నా వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మనమైతే అండ్ నెక్స్ట్ వీడియో ఏందో అది కూడా చెప్తాను అనమాట. Okay, bye bye.